Vijayadashami పర్వదినం సందర్భంగా ముఖ్యమంత్రి Revanth Reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. దసరా శుభ సందర్భంగా జూబ్లీహిల్స్లోని తన నివాసంలో నిర్వహించిన ఆయుధ పూజలో పాల్గొన్నారు. పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని సీఎం ఆకాంక్షించారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ దసరా పండుగ పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ఎర్రవల్లి నివాసంలో కేసీఆర్ దంపతులు దసరా పూజలు చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దంపతులు, కుటుంబ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు. కేసీఆర్, కేటీఆర్ దుర్గామాతకు పూజలు చేశారు. Ayudha Puja నిర్వహించారు. తెలంగాణ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దుర్గామాతను ప్రార్థించారు. ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. బెజవాడలో దసరా ఉత్సవాల్లో 11 అలంకరణలతో పూజలందుకున్న జగన్మాతకు శాస్త్రోక్తంగా పూర్ణాహుతి నిర్వహించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కమిషనర్ రామచంద్రమోహన్, ఈవో సీనా నాయక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయదశమి రోజున రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతుంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తుంది. విశాఖకు దక్షిణ ఆగ్నేయ దిశలో ఇది కేంద్రీకృతమైంది. ఈ రోజు అర్ధరాత్రి లేదా శుక్రవారం ఉదయం పారాదీప్, గోపాల్పూర్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారి నాగభూషణం తెలిపారు. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఉత్తరాంధ్రపై వాయుగుండం ఎఫెక్ట్ పడింది. పలు ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడుతున్నాయి. విశాఖలో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో విద్యుత్ తీగలు తెగిపోయాయి. పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. జీవీఎంసీ సమీపంలో భారీ వృక్షం కూలి పార్క్ చేసిన కారుపై పడింది. శ్రీవారి బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా నిర్వహించినట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. ఈ ఉత్సవాలకు టీటీడీ ఏర్పాట్లపై భక్తుల నుంచి ప్రశంసలు వచ్చాయన్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా 16 వాహన సేవలు, మూలమూర్తి దర్శనం నిర్వహించినట్లు తెలిపారు. గరుడ సేవ రోజున అదనంగా 45,000 మందికి దర్శనం కల్పించినట్లు వెల్లడించారు. బ్రహ్మోత్సవాలు ఇప్పటివరకు 5.80 లక్షల మంది శ్రీవారిని దర్శించుకోగా స్వామివారి హుండీకి 25.12 కోట్ల రూపాయల ఆదాయం సమకూరిందని తెలిపారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు చేశారు. సర్ క్రీక్ ప్రాంతంలో దాయాది సైనిక కార్యకలాపాలను ప్రస్తావించి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా వక్రబుద్ధి చూపిస్తే దాని ఫలితం తీవ్రంగా ఉంటుందన్నారు. చరిత్ర, భౌగోళిక పరిస్థితులు మారిపోవచ్చని గురువారం ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో హెచ్చరించారు. అమెరికా ప్రభుత్వంలో ఆర్థిక అనిశ్చితి నెలకొంది. నిధుల విడుదలకు సంబంధించిన బిల్లులపై అధ్యక్షుడు ట్రంప్, కాంగ్రెస్కు మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో షట్ డౌన్ ప్రారంభమైంది. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం నుంచి ఈ ప్రక్రియ మొదలైంది. దీంతో అత్యవసర సేవలు మినహా ప్రభుత్వ సేవలన్నీ నిలిచిపోయాయి. షట్ డౌన్ వల్ల 7.5 లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులు విధులకు హాజరు కాలేదు.
నటుడు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలకు సెప్టెంబర్ 10న బాబు పుట్టిన విషయం తెలిసిందే. తాజాగా ఈ చిన్నారికి బారసాల కార్యక్రమం నిర్వహించినట్లు తెలుస్తుంది. దసరా సందర్భంగా తన కుమారుడి పేరును సోషల్ మీడియా వేదికగా వరుణ్ తేజ్ రివీల్ చేశారు. ఆంజనేయ స్వామి దయతో పుట్టిన మా బాబుకు వాయు తేజ్ కొణిదెల అని పేరు పెట్టామన్నారు. కాంతారా సినిమాకు సీక్వెల్గా వచ్చింది కాంతారా చాప్టర్ 1. ఈ సినిమా దసరా సందర్భంగా థియేటర్లలో విడుదలై మంచి టాక్ తెచ్చుకుంది. కాంతారా 1 చూసిన వారంతా సినిమా చాలా బాగుందని, రిషబ్ శెట్టి నటన అమోఘమని మెచ్చుకుంటున్నారు.